Audio Jungle. Audio Jungle.
Hi welcome back to our channel. మీ యొక్క కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వస్తున్నాను. ఇది ఓపెన్ ప్లాట్ ఫర్ సేల్ అండి. ఇది కోడుమూరు రోడ్డు, పెద్దపాడు, తిరుమలగిరికి దగ్గరలో ఉండే కొన్ని ప్లాట్లు అయితే సేల్కి వచ్చాయండి. ఇది లక్ష్మీపురం పోయే రోడ్డుకి ఈ యొక్క బ్రిడ్జికి దగ్గరలో ఉంటుంది. చెన్నై సూరత్ హైవేకి దగ్గరలో ఉంటుంది. ఈ ప్లాట్ వివరాలు వెళ్ళే ముందు ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వాట్సాప్ లింక్ కూడా ఇచ్చాను డిస్క్రిప్షన్లో. వాట్సాప్ లింకులో యాడ్ అయితే మరిన్ని డీటెయిల్స్ ఇస్తుంటాను. ఇది 30x40 సైజులో తూర్పు పడమర ప్లాట్లు అయితే కొన్ని ప్లాట్లు అయితే మనకి సేల్కి వచ్చినాయండి. కొన్ని లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఉంటుంది. ఇక్కడ మీకు ఫ్యూచర్లో మంచి గ్రోత్ అయ్యే అవకాశం ఉన్న ప్రదేశంలోనే కొన్ని ప్లాట్లు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒకవేళ మీరు ఈ ప్లాట్లు అయితే విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ కావచ్చు. ఇక్కడ మనకి పెద్దపాడుకి తిరుమలగిరికి దగ్గరలో ఉండే ఈ యొక్క ప్లాట్లు అయితే అందుబాటులో వచ్చినాయండి. ఇక్కడ నుంచి దత్తాత్రేయ స్కూల్, మన దత్తాత్రేయ టెంపుల్ మీరు ఇక్కడ నుంచి చూస్తున్నారు చూడండి. నియర్ బై లొకేషన్లో ఉంటుంది. పెద్దపాడుకి పోయే రోడ్డుకి దత్తాత్రేయ టెంపుల్ మీకు రోడ్డుకు చూపిస్తున్నారు. అక్కడే మీకు ఒక గోడం ఇక్కడ చూపిస్తున్నాను. అలాగే ఇది చెన్నై టు సూరత్ హైవే అండి. ఇది ఓపెన్ కాలేదు ఇంకా. Chennai to Surat almost all ఇది కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇది కానీ ఓపెన్ అయితే ఇక్కడ మీకు ఈ యొక్క ప్లాట్ రేట్ ఆటోమేటిక్గా రైజ్ అయ్యే అవకాశం ఉందండి. చుట్టుపక్కల మంచి డెవలప్మెంట్స్ కూడా ఉంది. ఇటు నుంచి మనకి డైరెక్ట్గా మనకి బెంగళూరు హైవే కనెక్టివిటీతో ఉంటుంది. అలాగే చెన్నై టు సూరత్ హైవే కనెక్టివిటీ ఉంటుంది. అలాగే కర్నూలు పందిపాడు పోయే మనకి పెద్దపాడు నుంచి పందిపాడు పోయే రోడ్డుకి ఇక్కడ మీకు బ్రిడ్జ్ ట్యాంక్ చూపించాను కండి. అది మీకు తిరుమలగిరిలో హౌసింగ్ కట్టుకొని ఉంటున్న ప్రదేశంలోనే మీకు అవతల సైడు కొన్ని ఇల్లులు కట్టుకొని ఉంటున్నారండి. ఇలాంటి ప్రదేశంలోనే ఈ లిమిటెడ్ ప్లాట్స్ అయితే అందుబాటులో వచ్చినాయి. ప్లాట్ సైజ్ వచ్చేసి 30x45. ఇది కూడా మంచి సైజు. 3.1909 సెంట్స్తో మనకి ఈ ప్లాట్లు అయితే మనకు అందుబాటులో ఉంటుంది. సో ఎందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి విజిట్ అయ్యి బుకింగ్ చేసుకోగలరు. అలాగే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే ఖచ్చితంగా రిటర్న్స్ అనేది ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ డెవలప్మెంట్స్ చూస్తున్నారు కదా, ఈ డెవలప్మెంట్సే దీనికి కారణం. మనం ఇక్కడ ప్లాట్ రేట్ వచ్చేసి సెంటు 5 లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గుతుంది, prize negotiable ఉంటుంది. మనకి నియర్ బై సిటీకి దగ్గరలో ఉంటుంది కాబట్టి ఇక్కడ మనము ఈరోజు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే ఖచ్చితంగా రిటర్న్స్ అనేది హైలీ అయ్యే అవకాశం ఉందండి. చెన్నై టు సూరత్ ఇది నేషనల్ హైవే. మనకి ఇక్కడ మనకి మంచి డెవలప్మెంట్స్ ఉన్న ప్రదేశంలో, అలాగే పెద్దపాడు నుంచి లక్ష్మీపురం పోయే రోడ్డుకి ఇది సర్వీస్ రోడ్డుకి ఇది ఇక్కడ మీరు బ్రిడ్జి చూస్తున్నారు చూడండి. ఈ బ్రిడ్జి కింద నుంచి మీరు సర్వీస్ రోడ్డు, అలాగే ఇది పందిపాడు మీద నుంచి మనకి చెన్నై టు సూరత్ హైవే పోతుంది. ఇక్కడ మీకు రోడ్డు చూపించాను కదండి, ఆ రోడ్డు మీకు పైకి ఎక్కడానికి కూడా అవకాశం ఉంది. సో ఇంత దగ్గరలో ఉండే ప్లాట్ అయితే మనకు అందుబాటులో ఉంది. నియర్ బై ఇది రోడ్డు చూస్తున్నా చూడండి. ఇది లక్ష్మీపురం పోయే రోడ్డు సర్వీస్ రోడ్డు చూపిస్తున్నాను. ఈ రోడ్డుకి మెయిన్ ఈ రోడ్డుకి ఉంది. అలాగే మీకు చెన్నై టు సూరత్ హైవేకి ఆనుకొని ఉన్నాయి. ఈ యొక్క వెంచర్లో మనకి చూపిస్తున్నాను. అలాగే ఇది చూస్తున్నా చూడండి, జగన్నాథ్ గట్టు పైన మీరు డెవలప్మెంట్ జరుగుతున్న ప్రదేశం చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి మీ నియర్ బై లొకేషన్ జగన్నాథ్ గట్టు కూడా మీకు కనబడుతుంది. సో మనకి ఈరోజు పెట్టుబడి పెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ యొక్క వీడియో చూసి మీరు ఈ క్రింద స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి పెట్టుబడి పెట్టుకోండి. మీకు ఖచ్చితంగా రిటర్న్ వస్తుందండి. ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుంది. ఓకే, thank you అండి. Thank you.